హాయ్ అండి, welcome to my channel P S M Telugu vlogs. నేను ఈరోజు మీకు బియ్యం పిండితో evening snacks ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పెద్దవాళ్ళకు కానీ పిల్లలు కానీ బాగా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు వేసవికాలం కదా, ఇంటి దగ్గరే ఉంటాం కదా, ఈ మధ్యాహ్నం పూట ఏమన్నా తినాలనిపించినప్పుడు ఇట్లా ఈజీగా అండి, తొందరగా అయిపోతాయి. టెన్ మినిట్స్లో అయిపోతాయి, ఈజీగా చేసేసుకోండి. వీటికి కావాల్సినవి మనం చూసేద్దాం అన్నమాట. రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం తీసుకున్నానండి. ముందుగా ఉల్లిపాయలు, అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. అట్లాగే కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో టూ కప్స్ తీసుకున్నానండి biyyam pindi. టూ కప్స్ అందులో వేసేసుకున్నాను. అందులోకి కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు మొత్తం వేసేసుకోండి. ఉల్లిపాయలు అట్లా సన్నగా కోసేసుకుని వేసుకోండి, చాలా బాగుంటాయి. తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం కొంచెం దంచి పెట్టుకున్నానండి నేను. అట్లానే మీరు కూడా వేసేసుకోండి. వేసేసుకున్నాం కదా పిండిలో అవన్నీ, జీలకర్ర కూడా వేసేసుకోండి. వేసేసుకున్నాక కొంచెం బెల్లం వేసుకోండి. నేను ఆల్రెడీ తురిమి పెట్టేసుకున్నాను బెల్లము. తురిమి పెట్టేసుకుని వేసేసుకోండి మీరు కూడా. వేసుకున్నాక మొత్తం కలిసేటట్టు కలుపుకొని పిండి పక్కన పెట్టుకుందామండి కొంచెంసేపు. సాల్ట్ కూడా వేసేసుకున్నాను, సరిపడా సాల్టు వేసేసుకొని కొంచెం పిండి కలిసేటట్టు కలిపేసి పక్కన పెట్టుకోండి. ఈ లోపల నూనె బాండి పెట్టేసుకుందామండి. స్టవ్ మీద నూనె బాండి పెట్టేసుకుంటే నూనె కాగుతూ ఉంటుంది కదా, కాగేటప్పటికి పిండి కలిపేసుకోవచ్చు మనం. ఫస్ట్ నూనె బాండి పెట్టేసి నూనె పోసేసుకున్నాను. తర్వాత పిండిలో కొంచెం వాటర్ వేసుకుని చూసుకుంటూ వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. అవి ఒకసారి ఎక్కువ పోసేబాకండి, ఎక్కువ అవుతాయి, ఎక్కువైతే మళ్ళీ రావు బాగా. అందుకని చెప్పేసి సరిపాను కొంచెం కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, అట్లా నేను కలిపిన విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. చేసుకునేటప్పుడు మనము అవి చెక్కలాగా ఒత్తుకోవాలి కాబట్టి కవర్ వేసేసుకోండి. ఆ కవర్ మీద ఆయిల్ పోసేయండి, చేతికి అంటుకోకుండా బాగుంటుంది అనమాట. చేతికి కూడా కొంచెం ఆయిల్ రాసేసుకొని దాని మీద ఉండలు వేసేసుకోండి అనమాట. ఉండలు వేసేసుకొని అలా నీట్గా రౌండ్గా ఒక్కొక్కటి ఒత్తేసుకోండి. ఆయిల్ వేసుకుంటే చేతికి అంటుకోదండి, బాగా నీట్గా వచ్చిందనమాట. అట్లా అన్నీ అదే రకంగా చేసేసుకోండి. చుట్టూరు పగలకుండా నీట్గా చేసుకోండి, రౌండ్గా నీట్గా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు నూనె కాగిందేమో చూసేద్దాము. నూనె కాగిపోయిందండి. అందులో ఒక్కొక్కటిగా తీసి వేసేసుకుందాం. అవి ఒకటికొకటి అంటుకోకుండా జాగ్రత్తగా వేసుకోండి. ఇట్లా వేసేసుకున్నాం కదా. ఒకసారి స్పూన్తో అవి అంటుకున్నాయో లేదో చూసుకొని కదిలించి పెట్టుకోండి ఒకసారి. అవి వేగినాకైనా విడిపోతాయండి, ఏం కాదు. మనం విడదీసుకుంటే తొందరగా ఉడుకుతాయి అన్నమాట. అట్లా విడదీసుకొని కొంచెంసేపు ఉడికించండి. ఉడికించినాక వాటిని ఒకసారి తిరిగేసుకోండి. అడుగు వైపున కాలింది కానీ పై వైపున కాలేదు కదా, అందుకని చెప్పేసి తిరిగేసుకోండి. తిరిగేసుకున్నాం కదా, రెండు నిమిషాలు ఉడకనిచ్చి ఇవి కూడా మరీ ఎర్రగా కాలనివ్వకూడదు, మరీ తెల్లగా ఉండకూడదండి. మీడియంగా వేయించుకుని తీసేసుకోవాలి, అప్పుడే బాగుంటాయి. చూసారు కదా, చాలా నీట్గా కాల్చేసుకున్నాం అన్నమాట. చూడండి, ఇటువైపు కూడా బాగా కాలిపోయినాయి, రెండు వైపులా కాలిపోయినాయి. అట్లా తీసుకోవాలి. నేను రెండోసారి కూడా అట్లానే వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. ప్లేట్లోకి వేసేసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోండి. ఇదండి వీడియో, చాలా బాగున్నాయి, మీరు కూడా చేసుకోండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.